कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
జై భవానీ, జై శివాజీ।
జై శ్రీరామ్.
అందరు కూడా జై శ్రీరామ్. క్రైస్తవులు ఈ మధ్య ఒక కొత్త మాటని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొస్తున్నారు, త్రియేక దేవుడు, త్రిత్వ దేవుడు అని చెప్పేసి. అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే త్రిత్వాన్ని నమ్ముతారు. త్రిత్వం అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. తండ్రి అంటే యెహోవా, కుమారుడు అంటే యేసు, పరిశుద్ధాత్మ అంటే ఎవరో తెలియదు మరి. సరే, ఈ త్రిత్వాన్ని నమ్ముతూ వీళ్ళు కొంతమంది ఏం చెప్తారంటే, సాక్షాత్తు యేసు ప్రభువే అప్పుడు యెహోవా అని, యెహోవా అనే తర్వాత యేసు అని, అసలు పరిశుద్ధాత్మ, యేసు, యెహోవా ముగ్గురు కూడా ఒకళ్ళే అని చెప్పేసి వీళ్ళు చాలా బలంగా నమ్ముతారు. అయితే ఈ ముగ్గురు ఒకటే అయినప్పుడు మూడు పేర్లు ఎందుకు? ఇప్పుడు భారతీయ సనాతన ధర్మాన్ని చూసుకున్నట్లయితే ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని ఉంది. అంటే దేవుడు ఒక్కడే కాకపోతే మనం అనేక రూపాలలో కొలుస్తాము అని చెప్పేసి మనం గట్టిగా నమ్ముతాం. ఇటువంటి ఈ భారతీయ సనాతన సిద్ధాంతాన్ని విమర్శిస్తున్నటువంటి క్రైస్తవులు మీలో అంతమంది దేవుళ్ళు ఎందుకు, ఇంతమంది దేవుళ్ళు ఎందుకు అని చెప్పిన వాళ్లే త్రిత్వం అంటూ వేలాడతారు. అంటే యెహోవా చేసింది, యేసు చేసింది, పరిశుద్ధాత్మ చేసింది కూడా ఒక్కడే, అతను యేసే అనేసి వీళ్ళు అంటూ ఉంటారు. సరే, దాంతో పాటు వీళ్ళు చాలా శాంతి మతస్థులు, శత్రువుని కూడా ప్రేమించేటటువంటి మతస్థులు కదా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పేసి యేసు చెప్పాడు. కాబట్టి శత్రువులను కూడా ప్రేమించేటటువంటి మనస్తత్వము క్రైస్తవులది అని చెప్పేసి వీళ్ళు చెప్తారు. మనం బైబిల్లో కొన్ని రెఫరెన్సులు చూసుకున్నట్లయితే యెహోవా అయినటువంటి వాళ్ళ దేవుడు అసలు ఆది కాండము, నిర్గమకాండము ఇవన్నీ మనం మొదటి నుండి చదువుతూ వచ్చినట్లయితే ఏ విధంగా ఈయన శత్రువుల్ని ఇచ్చేశాడు, లేకపోతే తనని నమ్మని వాళ్ళని హింసించాడనేది తెలుస్తుంది. మామూలుగా ఏదైనా ఒక రెండు రాజ్యాలకి ఏదైనా సరే గొడవలు, యుద్ధ వాతావరణం అనేటటువంటిది ఉంటే ఆ యుద్ధం అనేటటువంటిది పరస్పర రాజ్యాల యొక్క సైనికుల మధ్య జరుగుతుంది.
అంతేకాని డైరెక్ట్ గా ఈ శత్రు దేశాల వాళ్ళని, ఆ ప్రజల్ని, స్త్రీలని, పిల్లల్ని ఏమీ కూడా చేయరు. ఆ యుద్ధాలు అనేటటువంటివి సైన్యాల మధ్య జరిగేటటువంటివి. అది యుద్ధ నీతి. పిల్లల మీద అటాక్ చేయడము, పశువుల మీద అటాక్ చేయడం అనేటటువంటిది అత్యంత క్రూరమైనటువంటి విషయము. సరే, మనం బైబిల్లోకి వెళ్ళిపోదాము. ఎన్ని రకాలుగా బైబిల్ దేవుడు ఇతరుల్ని హింసించాడని చాలా మచ్చుకి చెప్తాము. నిర్గమకాండము 12వ అధ్యాయము 12వ వాక్యము. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమునందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుష్యులలోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి ఎంతయు హతము చేసి ఐగుప్తు దేవతలకందరికీ తీర్పు ఇచ్చేదను, నేను యెహోవాను. అంటే ఐగుప్తు అంటే ఇక్కడ ఈజిప్ట్. ఈయన చాలా సంవత్సరాల పాటు ఈజిప్ట్ లో ఉన్నటువంటి ఇజ్రాయేల్ దేశీయులందరినీ కూడా తీసుకుని వెళ్ళిపోతాడు బయటికి, అడవుల్లోకి తీసుకెళ్ళిపోయి సుమారు ఒక 40 సంవత్సరాల పాటు అడవుల్లో తిప్పి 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 అక్కడే చంపేస్తాడు. అంటే మోషే తీసుకెళ్తాడు. వాళ్ళు చెప్పడం ఏంటంటే యెహోవా ఆజ్ఞ ప్రకారం మోషే తీసుకెళ్తాడు అనేసి ఉంటుంది. సరే, ఇక్కడ ఏం చెప్తున్నారు? 12వ వాక్యం, నిర్గమకాండం 12:12. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమునందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుష్యులనే గాని మనుష్యులలోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి ఎంతయో హతము చేసి ఐగుప్తు దేవతలకందరికీ తీర్పు ఇచ్చేదను, నేను యెహోవాను. అంటే the first born child in the family. దాంతో పాటు వాళ్ళ ఇళ్లలో పశువుల్లో ఉంటే ఆ పశువుల్లో ఉన్నటువంటి ఫస్ట్ బోర్న్ చైల్డ్ ని ఈయన చంపేస్తాను అని చెప్పేస్తున్నాడు. చాలా దయా హృదయం కలిగినటువంటి యెహోవా, శత్రువులను ప్రేమించమని చెప్పినటువంటి యేసు అంటే త్రిత్వ దేవుడు కదండి. 13, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని నశింపజేయక దాటిపోవదును. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు. అంటే అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాడు, మీ ఇంటి మీద నేను ఒక రక్తంతో ఒక సింబల్ వేస్తాను, అది చూసి నేను మిమ్మల్ని దాటి వెళ్ళిపోతాను అంటాడు. అంటే ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ఈ యెహోవా దేవుడు తన ప్రజల్ని కూడా గుర్తించలేడా? గుర్తించలేకుండా మళ్ళా వాళ్ళు ఉన్నటువంటి ఇంటి మీద ప్రత్యేకంగా ఈ సింబల్స్ అవన్నీ ఎందుకు? అసలు ఆ యుద్ధం అనేటటువంటిది శత్రు దేశాల్లో ఉన్నటువంటి రాజుల మీద చేసేసి ఆ రాజుని లోపరుచుకుని ఆ రాజు యొక్క అహంకారాన్ని అణచాలి. కానీ ప్రజలేం చేశారు ఇక్కడ? 23వ వాక్యము, యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధము పై కమ్మి మీదను రెండు నిలువ కమ్ముల మీదను ఉన్న రక్తమును చూసి యెహోవా ఆ తలుపును దాటిపోవును. అంటే ఇందాక చెప్పినట్టు ఈయన కొన్ని సింబల్స్ వేసుకున్నాడు కదా ఇళ్ల మీద. ఐగుప్తు దేశంలో ఎవరైతే ఇజ్రాయేలీలు ఉన్నారో ఆ ఇళ్ల మీద కొన్ని సింబల్స్ వేసుకుని దాన్ని దాటిపోతున్నాడు అని చెప్తున్నాడు. 27, మీరు ఇది యెహోవాకు పస్కా బలి, ఆయన ఐగుప్తీయులను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తీయులలో ఉన్న ఇజ్రాయేలీయుల ఇండ్లను విడిచిపెట్టెను అనవలెనని చెప్పెను. అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారం చేసిరి. అంటే ఈయన వేరే ఆయన చెప్తున్నాడు, మీరు అంతా కూడా ఐగుప్తు అంటే ఈజిప్ట్ లో ఉన్నప్పుడు యెహోవా వచ్చి మీరు ఉన్నటువంటి ఇళ్లని దాటి వెళ్లిపోయి అక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని చంపేశాడు యెహోవా అని చెప్పేసి ఈయన ఇక్కడ చెప్తున్నాడు. 29, అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమునందలి తొలి పిల్లలనందరినీ, పశువుల తొలి పిల్లలనన్నింటినీ యెహోవా హతము చేసెను. కాబట్టి ఇక్కడ స్పష్టంగా ఏం చెప్తున్నారండి, ఇజ్రాయేలీలు దేశస్తుల్ని వదిలిపెట్టేసి ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో రాజు మొదలుకొని ఖైదీల తొలి పిల్లల వరకు అసలు ఏదైనా సమస్య ఉంటే ఆ ఫరో రాజుతో యుద్ధం చేసి అతన్ని ఓడించి ఇచ్చేసుకోవాలి, తన ప్రజల్ని కాపాడుకోవాలి. అంతేగాని ఈయన వెళ్ళిపోయి ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారు దీనికి? కాబట్టి కరుణామయుడైనటువంటి దేవుడు, శత్రువులను ప్రేమించేటటువంటి దేవుడు ఇన్ని రకాలుగా ఉంటాడు. యేసు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. ఏది? కొత్త నిబంధనలో భూమి మీదకు అగ్నివేయ వచ్చింది గాని శాంతిని పెంపొందించడానికి రాలేదు. కాబట్టి నా మాజీ హిందూ సోదరులందరూ కూడా బైబిల్ క్షుణ్ణంగా చదవండి. ఈ మీ త్రిత్వ దేవుడు యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ యొక్క అరాచకాల్ని మీరు మీ కళ్ళతో మీ నోటితో చదవండి. తిరిగి సనాతన ధర్మంలోనికి ప్రవేశించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.